ఏలూరు నగరంలోని దొండపాడు దత్తాశ్రమం ఆదర్శ్ నగర్ రోడ్ నెంబర్ 2లో గల శ్రీ గణేష్ సాయి సదన్ వద్ద శ్రీ లక్ష్మీ గణపతి దశభుజ ఆలయం ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా వినాయక చవితి ఉత్సవాలు 4 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ 10 చేతుల గల దశభుజ లక్ష్మీ గణపతిని నగరంలోని పలు ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి శ్రీ స్వామివారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకొని తీర్థప్రసాదాలు స్వీకరిస్తున్నారు. నాటి నుండి నేటి వరకు వేలాదిగా భక్తులు విచ్చేసి దశభుజ లక్ష్మీ గణపతి ఆశీస్సులు అందుకుంటున్నారు. శుక్రవారం వేద మంత్రాలతో హోమం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ వ్యవస్థాపకులు మరియు చైర్మన్ మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ గణనాథుని దర్శించుకుంటే చింతలు తొలగి తాము కోరిన కోర్కెలు నెరవేరుతాయని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో విరాజిల్లుతారని అన్నారు. కావున భక్తులందరూ విచ్చేసి దశభుజ లక్ష్మీ గణపతిని సేవించి తరించవలసిందిగా ఏలూరు నగర ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు ఆలయ చైర్మన్ సిరికి శ్రీనివాస్ తెలియజేశారు.
సహిత మృత్యుంజయ మహాలక్ష్మి సహిత ఆదిత్యాది నవగ్రహ సహిత జన్మ హవన సంపూర్ణత పంచ షడ్ సప్త ప్రతిష్టతి స్వాహ. హర నమః పార్వతీ పరదే హర హర.
శ్రీ గణపతయే త్వమేవ ప్రత్యక్షం.
అందరికీ నమస్కారం అండి. వేదా పబ్లిక్ స్కూల్ అని స్కూల్ రన్ చేసేవాళ్ళు. ఇక్కడ చిన్న వినాయకుడు ఉండేవాడు ఫస్ట్, రాముడు గారని వాళ్ళు మెయింటైన్ చేసేవారండి. ఆ వినాయకుడు ఇక్కడ ఉండేవాడండి. ఆ వినాయకుడికి ప్రతి సంవత్సరం వినాయక చవితి చేసేవాళ్ళం అండి. ఆ తర్వాత ఆ వినాయకుడికి ప్యాచ్ ఇది వస్తే ఆ వినాయకుడిని తీసి అక్కడ పెట్టి ఇక్కడ వీళ్ళు కొడుకు కోడలు సంకల్పించుకున్నారండి. ఇక్కడ పెట్టి సంవత్సరం అయిందండి వినాయకుడిని పెట్టి. లక్ష్మీ గణపతి మన ప్రాంతం ఇక్కడ దగ్గరలో ఎక్కడా లేదండి. వీళ్ళు పెట్టి వీళ్ళు బాగా చేస్తున్నారు. సంవత్సరం సంవత్సరం అయిందండి. కోరుకు అందరూ వస్తారండి, కోరికలు నెరవేరుతున్నాయండి, బాగా చేస్తున్నారండి.
మహాగణాధిపతి నమః. ఈ మహాగణపతి స్వామిని ప్రతిష్ఠించిన దగ్గర నుంచి కూడా చాలా బాగా చక్కగా ఈ గుడి విశేషాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులందరూ కూడా కోరుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరుతున్నాయి. అలాగే ఈ గుడి ఇట్లా ఈ విధంగా అందరూ కూడా చేయలేరు, ఇటువంటి కార్యక్రమాలన్నీ అందరూ చేయలేరు. కానీ వారి యొక్క సంకల్పం వల్ల స్వామి ఆయనే అన్ని పూజలు కూడా చక్కగా సక్రమంగా జరిపించుకుంటున్నారు. వచ్చినటువంటి భక్తులందరికీ కూడా చక్కగా అన్ని రకాల మనశ్శాంతి అనుకూరుతూ
శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ లక్ష్మీ గణపతయే నమః. శ్రీ దశభుజ లక్ష్మీ గణపతి దేవాలయాన్ని ఈ దొండపాడులో ఈ శ్రీనివాస్ గారు, సంధ్య గారు దంపతులు చాలా విశేషంగా ప్రతిష్ఠ చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చాలా విశేషమైన కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఈ వినాయక చవితిలో భాగంగా ఈరోజు అష్టద్రవ్య లక్ష్మీ గణపతి హోమం చాలా విశేషంగా నిర్వహించటమైంది. ఈ అష్టద్రవ్య లక్ష్మీ గణపతి హోమం చేయటం వల్ల భక్తులందరికీ, పాల్గొన్న వాళ్ళందరికీ కూడా అష్టైశ్వర్యాలు కలగాలని, అష్టలక్ష్మి అనుగ్రహం కలగాలనేటువంటి సంకల్పంతో లోక కళ్యాణార్థం ముఖ్యంగా ప్రధానంగా ప్రపంచమంతా సుఖంగా శాంతిగా, దేశమంతా సుఖంగా శాంతిగా ఉండాలి అని చెప్పేటువంటి సత్సంకల్పంతో ఈ శ్రీనివాస్ గారి దంపతులు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆయన ముఖ్యంగా మేము పూజ ప్రారంభించడం ఒకటే సంకల్పం చెప్పారు. అయ్యా, మాకు వ్యక్తిగతంగా ఏవో కావాలి, ఏదో చేయాలనే కోరిక కాదు, దీంట్లో ప్రధానంగా ప్రపంచం అంతా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంది, ఆర్థికంగా, అణుపరమైనటువంటి యుద్ధాలతో రకరకాలుగా. అవన్నీ తొలగిపోయి అందరూ బాగుండాలి అనేటువంటి మంచి మనసుతో ఆయన యొక్క హోమం చేయటం జరిగింది. అందరికీ ఆ యొక్క హోమ ఫలితం చేత, లక్ష్మీ గణపతి యొక్క అనుగ్రహం చేత అందరికీ కూడా సకల శుభాలు కలగాలి అని చెప్పి కోరుకుంటూ, ఆ లక్ష్మీ గణపతి మనకి ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నింటినీ అనుగ్రహించాలని కోరుకుంటూ శుభమస్తు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.